హాయ్ హలో నమస్తే అండి, శుభోదయం అందరికీ. మన పల్లెటూరులో ఎంత గచ్చున్నా కానీ బయట మాత్రం కల్లాపు జల్లి ముగ్గేయాల్సిందే. ఇంకా లోపల ఎప్పటి నుంచో మాదంతా మట్టేనమాట, లోపలికి బయటికి కూడా బాగా గచ్చు చేశారు కదా. మొన్న నేను చాకులు ముగ్గేస్తుంటే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, ముగ్గు పిండితో వేస్తే బాగుంటుంది అక్క అని. బాగా గచ్చు చేశాడు కాబట్టి లోపల వరకే నేను చాకులు ఇస్తే వేస్తాను చెల్లి, ఇంకా బయట మాత్రం కల్లాపు జల్లి ముగ్గేయాల్సిందే. ఎందుకంటే మాకు కూడా అదే ఆనందం. గచ్చి మీద వేయాలంటే నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. బయట చక్కగా కలాపు జల్లుకొని ముగ్గేసుకుంటే ఆనందమే వేరనమాట. ఆ రోజు పొద్దున్నే హ్యాపీగా ఉంటుంది అసలు ఆ పనులు చేసుకోవడానికి, ఊడ్చుకోవడానికి, చల్లడానికి, ముగ్గేసుకోవడానికి. ఇది ఒక హ్యాపీనెస్, ఎక్సర్సైజ్ కూడా. పల్లెటూరులో ఉన్న వాళ్ళకే అదృష్టం ఉంటుంది. సిటీలో ఏముంది, గచ్చు నీళ్ళు కొట్టేసి చాకులు ఇస్తే వేసేస్తారు. ఆ అనుభూతి నేను పొందకూడదని ఎంత గచ్చు చేసినా కానీ ఇట్లా అయితే సెట్ చేసుకున్నా. ఇంకా మొన్న అయితే మనం చామంతి మొక్క తెచ్చాం ఫ్రెండ్స్, అదైతే కింద వేసా. కానీ రెండు కలర్స్ వచ్చినాయి. గ్రీన్ అనుకున్నా, అవి పిలకలు కూడా రెండు ఉన్నాయి చెట్లు కూడా, ఒకటేమో గ్రీన్ ఒకటేమో ఎల్లో అయింది. నేను రీసెర్చ్ చేస్తే తెలిసింది ఈ పూలు వరకే పోస్తాయి అంట, వీటికైతే పిలకలు రావంట మన నాటు చామంతులాగా. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా దగ్గర వైట్ ఎల్లో నాటు అయితే ఉన్నాయి, ఒకసారి పెడితే ఎప్పుడు పోస్తాయి. ఇవి మాత్రం చూడాలి. అందరూ బాగున్నారు కదా, అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. కొట్టడం మర్చిపోకండి.